హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, GHMC రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి ఈ జిల్లాల వాళ్ళైతే రెడీగా ఉండండి. ఇందిరమ్మ ఇల్లు L2 లబ్ధిదారులకు భారీ గుడ్ న్యూస్. ఈ జిల్లాల వారికి ఫోన్ చెక్ చేసుకోండి. ఈ నెల 18వ తేదీలోపు ఈ జిల్లాల ఫ్లాట్స్ పంపిణీ. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా పూర్తిగా చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మేము ఏం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. స్కిప్ చేస్తే అర్థం కాదండి. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా మీకే తెలియజేస్తుంది యూట్యూబ్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. GHMC రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి వాళ్ళందరికీ కూడా ఒక భారీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. అందులోనూ ఇందిరమ్మ ఇల్లు L2 లబ్ధిదారులకి మంచి గుడ్ న్యూస్ అండి ఇది. ఈ జిల్లాల వాళ్ళకి ఫోన్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ జిల్లాల వాళ్ళకి రేపు 18వ తారీఖు లోపలనే ఈ ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీ చేయడానికి చూస్తున్నారని మనకి ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈ నెల 18వ తేదీన దీపావళి పండుగ వస్తుందండి. ఈ దీపావళి పండగ లోపల ఈ ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీ చేయడానికి చూస్తున్నారు. ఈ జిల్లాల వాళ్ళందరికీ కూడా ఫ్లాట్స్ రెడీ చేస్తున్నారండి. సో ఆల్రెడీ నిన్న నేను సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా. సంగారెడ్డికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా అమీన్పూర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే రెడీ చేస్తున్నారు. ఇంతకుముందు ఆ ఫ్లాట్స్ అన్నీ కట్టేశారండి. 4500 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ దాకా రెడీగానే ఉన్నాయి. కాకపోతే అక్కడ ఒక చిన్న రోడ్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేది ఇస్తామని చెప్పేసి అని పెండింగ్లో పెట్టారు. ఇక అవన్నీ కూడా కంప్లీట్ కావచ్చినాయండి. అందుకని ఈ అమీన్పూర్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సంగారెడ్డి జిల్లా వాళ్ళకి సంబంధించినవి అండి. వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. ప్లస్ ఈ GHMC రంగారెడ్డి, మేడ్చల్ వాళ్ళకి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్ని ఏరియాలో సిద్ధంగా ఉన్నాయండి. ఇక రెడీగా ఉండండి, మీకు ఫోన్లు అయితే చేస్తారు. కంపల్సరీగా 18వ తేదీ లోపలనే ఈ ఫ్లాట్స్ పంపిణీలు జరిగిపోవాలని చూస్తున్నారంట. మనకైతే ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలిసింది. అందుకని మీకైతే చెప్తున్నాను వీడియో ద్వారా. ఈ 4 జిల్లాలే కాదండి, నల్గొండ జిల్లాకు సంబంధించిన update కూడా వచ్చింది. ఆ నల్గొండ జిల్లాకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా పంపిణీ చేసేస్తారంట. వాటితో పాటు ఈ 4 జిల్లాలు కూడా పంపిణీ జరిగిపోతాయి. రేపు 18వ తారీఖు లోపలనే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి పంపిణీలు సిద్ధం చేస్తున్నారు. మీకైతే తప్పనిసరిగా ఫోన్ కాల్స్ అయితే వస్తాయి, మీరు చెక్ చేసుకుంటూ ఉండండి.
చాలామంది అనుకోవచ్చండి, ఆ పాత నెంబరు మేము ఇచ్చింది వేరు అప్లికేషన్లో, ఇప్పుడు మా దగ్గర ఉన్నది వేరు అనుకుంటారు కదా చాలామంది. వాళ్ళందరికీ కూడా మంచి గుడ్ న్యూస్ అయితే ఒకటి ఉంది. మీకు ఫోన్ ఒకవేళ ఏదైనా రాంగ్ అని అనిపిస్తే కనుక, ఫోన్ నెంబర్ రాంగ్ అనిపిస్తే కనుక, అధికారులు ఫోన్ చేసినప్పుడు ఒకవేళ మీ ఫోన్ కలవకపోతే మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ ఇంటికే కబురు వస్తుందంట. కార్యదర్శులు ఎవరైతే ఉంటారో, ఈ మీ ఇంటికి సంబంధించిన కార్యదర్శులు ఎవరైతే ఉంటారో వారిని ఇంటికైతే పంపిస్తారు. మీ వార్డు నెంబర్లు అవన్నీ కూడా ఇంటి అడ్రస్లు ఉంటాయి కదండి, కంపల్సరీగా ఇంటికైతే కబురు చేస్తారు. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. దీపావళి గిఫ్ట్గా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేయబోతున్నారు. దసరా లోపు అయితే కొన్ని చోట్ల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా పంపిణీ చేశారు. కాకపోతే అవి పాత లబ్ధిదారులకి ఇచ్చారండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్. అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంత కోర్టు కేసుల వల్ల ఆగిపోయినా లేదంటే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోయినా వాళ్ళకైతే పంపిణీ చేసేసారండి. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత L2 లబ్ధిదారులు ఎవరినైతే సెలెక్ట్ చేశారో వాళ్ళకైతే ఇంకా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదు, ఎవరికి కూడా అక్కడక్కడ మాత్రమే ఇస్తూ వస్తున్నారు. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడు ఈ 18 తారీఖు లోపల ఇప్పుడున్న L2 లబ్ధిదారులకైతే పంపిణీ చేసేస్తారంట. సో మీరైతే అలర్ట్గా ఉండండి, ఫోన్స్ అయితే చెక్ చేసుకుంటుండండి. ఒకవేళ ఫోన్ నెంబర్ తప్పుగా పడిన అప్లికేషన్ స్టేటస్లో ఏదైనా సరే రాంగ్ వచ్చిందనుకోండి ఫోన్ నెంబరు, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ ఇంటికి కూడా కబురు వస్తుంది, మీరేం కంగారు పడద్దు. అప్లికేషన్లో మీ ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి కదా, దాని ప్రకారం కబురు పెడతారు మీకు కంపల్సరీగా. ఒకవేళ కనుక మీరు గ్రీవెన్స్లో ఏమన్నా కంప్లైంట్ పెట్టారో ఫోన్ నెంబర్ గురించి అని చెప్పేసి అది కూడా చెక్ చేస్తారు కదా, దాన్ని బట్టి కూడా వాళ్ళు అర్థం చేసుకొని ఇంటికే కబురు పెడతారు. సో మీరేం కంగారు పడద్దు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.